జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, మాజీ ఎమ్మెల్యే, పాడేరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ మీ దన్నేటి పలాసి సురేష్, తెలుగు యువత నాయకుడు, పాడేరు.
I mean resources ఎంత ఉంటుందని చూసుకొని primary sector department, especially agri, horti, animal husbandry, sericulture, fisheries అందరూ కలిసి కట్టి you to come out లెవెల్లో మనం తీసుకురాగలిగితే then only will be able to sustain this efforts. So these kind of ఒక మైక్రో
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు పాడేరు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రాబోయేటువంటి గాంజా సీజన్కి సంబంధించి ప్రత్యామ్నాయ పంటలు డిస్ట్రిబ్యూషన్కి, అదేవిధంగా ఈ గంజాయి పూర్తిగా నిర్మూలించడంలో గత సంవత్సర కాలం పాటు జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ పరిధిలో తీసుకున్నటువంటి అనేక చర్యలు, భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి పూర్తిగా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఈ సీజను ఈ నెల స్టార్ట్ అయ్యి ఆగస్టు వరకు ఉంటుంది కాబట్టి ఈ టైంలోనే ముందుగా ఎవరెవరు గతంలో ఫార్మర్స్ ఈ పంట పండించారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి గతంలో ఇచ్చినటువంటి క్రాప్స్ వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేటువంటి ఒక ఫీడ్బ్యాక్ తీసుకుని నెక్స్ట్ సీజన్లో ఇవ్వాల్సినటువంటి రైతులందరూ కూడా గుర్తించి వారికి ఏ క్రాప్స్ అయితే ఉపయోగపడతాయో వాటిని ఐడెంటిఫై చేసి వారికి ఇవ్వాలనేటువంటి దాన్ని ఇప్పుడే కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి గత 5 సంవత్సరాలుగా కలెక్ట్ చేసినటువంటి డేటా అంతా కూడా ఉపయోగించుకొని లాస్ట్ 1 ఇయర్లో మనం చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ అవి ఏ రకమైనటువంటి ఫలితాలు ఇచ్చాయనేటువంటి దాని మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో మనకి దాదాపు 2000 మందిని మనం ఈ గాంజా ట్రాన్స్పోర్టేషను అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 1370 మంది పైన గాంజా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము. ఒక 67 పీపుల్ మీద పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా తయారు చేయడం, వాటిని కొన్ని సబ్మిట్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా 7 మంది ఆస్తులు జప్తు చేయడం కూడా జరిగింది. దాదాపుగా 10 కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీస్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. దాన్ని కాంపిటెంట్ అథారిటీ, చెన్నైలో ఉన్నటువంటి అథారిటీ అప్రూవ్ కూడా చేయడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే గంజాయి కల్టివేషన్ చేయడంలో ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు కూడా గత సంవత్సరం బుక్ చేయడం జరిగింది.
వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే ఈ ట్రాన్స్పోర్టేషన్లో ఇన్వాల్వ్ అవుతున్నారో యువత, వారందరూ కూడా ఒకసారి క్రిమినల్ కేసులో కనుక ఇన్వాల్వ్ అయితే వారి భవిష్యత్తు అంతా కూడా పాడవుతుంది. కాబట్టి అలాంటి వారు ఎవరైనా గతంలో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పటివరకు పోలీస్ రికార్డుల్లో లేకపోయినా కూడా భవిష్యత్తులో ఇట్లాంటి వాటి జోలికి పోవద్దని, ఎవరైనా పోయినట్లయితే వారి జీవితాంతం కూడా జైల్లో ఉండాల్సినటువంటి అవసరం వస్తుందనేటువంటి దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ఒక సంవత్సర కాలంలో దాదాపుగా 60 కేసుల్లో మనకి 10 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ శిక్ష పడ్డ కేసుల్లో కన్విక్షన్ మనకు రావడం జరిగింది. సో ఈ విధంగా చూస్తే ఎవరైతే ఈ గంజాయి దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో యువత ఎవరు కూడా ఆ జోలికి వెళ్ళొద్దని, అదేవిధంగా ఎవరైతే గంజాయి తాగి అడిక్ట్ అవుతున్నారో వారికి కూడా ఈ డీ అడిక్షన్ సెంటర్స్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఆ మెడికల్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో దాదాపు ఇప్పుడు 296 మందిని ఈ 1 ఇయర్లో 4 డీ అడిక్షన్ సెంటర్స్ మనకి మన విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఉన్నాయి. అక్కడ వారందరినీ కూడా ట్రీట్ చేయడం జరిగింది. అదేవిధంగా 10,000 పైచిలుకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా విలేజెస్లో కండక్ట్ చేయడం జరిగింది. 6 లక్షల పైచిలుకు విద్యార్థుల్ని, 5 లక్షల వరకు మనకి యువతని దాంట్లో ఇన్వాల్వ్ చేశాం. సో వీటన్నిటి ద్వారా మనకి అవేర్నెస్ లెవెల్స్ కొంత పెరగడం అయితే జరిగింది. కానీ బట్ ఇంకా కూడా మనకి గాంజాయి రవాణా కానీ అదేవిధంగా అవైలబిలిటీ కూడా కనిపిస్తూనే ఉంది. సో రాబోయే రోజుల్లో ఇంకా కఠినమైనటువంటి చర్యలతో దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. Thank you.
Maoist activities ఎట్లా ఉన్నాయి సార్ మన రేంజ్ పరిధిలో?
మావోయిస్ట్ యాక్టివిటీస్ మనకి గత ఒక 4-5 మంత్స్ నుంచి మన ఏరియాలో మనకి కనిపించాయి. మీరు కూడా గమనించుంటారు, లాస్ట్ మంత్ మనకి ఒక ఎన్కౌంటర్ కూడా జరగడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మన నంబర్ చాలా తక్కువ, 9 వరకు మనకి 9 మంది మూవ్మెంట్ మన ఏరియాలో గతంలో కనిపించింది. ఈ మధ్య కాలంలో ఆ క్రాస్ బార్డర్లో కానీ లేకపోతే మన ఏరియాలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. మన ఆపరేషన్స్ కూడా కంటిన్యూగా లాంచ్ చేస్తున్నాము. సో ప్రస్తుతానికైతే శాంతి భద్రతల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
సార్, గతంలోనే వారపు సంతల నాట్లోని బుర్రకథల రూపంలోని ప్రచారం జరిపే అవగాహన కార్యక్రమాలు జరిపేవారు. ఇప్పుడు ఈ గంజాయి మీద వీటి మీద ఏమన్నా అసలు వాటి మీద?
ఇప్పుడు కూడా ప్రతి విలేజ్ లెవెల్కి మన ఇప్పుడే మాట్లాడారు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, మన పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా విలేజ్లో గ్రామ స్థాయిలో గ్రామ సభ, విలేజ్ సెక్రటేరియట్ స్థాయిలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆడియో విజువల్ ఎయిడ్స్ యూజ్ చేసుకుని కొన్ని వీడియోస్ కూడా వాటికి ప్రత్యేకంగా షూట్ చేసి అవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది మనకు అక్కడ విలేజ్ గ్రామ స్థాయిలో కూడా. ఇక్కడ కొన్ని ఏరియాల్లో పోలీస్ వెళ్ళడానికి కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకుని ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా అక్కడికి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా అవేర్నెస్ కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున ఏజెన్సీ ఏరియాలో జరుగుతుంది.
సార్, ఆంధ్రాలో పూర్తిగా గంజాయి తగ్గుముఖం పట్టింది సార్. ఒడిశా నుంచి మాత్రమే వస్తుంది. దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు?
అదే ఇప్పుడే మనం మన ప్రాంతంలో కల్టివేషన్ తగ్గినప్పటికీ కూడా ఒరిస్సాలో పండించేటువంటి గంజాయి మన ఏరియా పైనే ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్తుండడం అనేటువంటిది అది చూస్తున్నాం మనం.
చెప్పు సార్.
ఎందుకంటే మనకి చాలా ప్రాంతాల్లో గంజాయి కూడా పట్టుబడుతుంది.
మైక్ కొంచెం పైకన్నా.
సో దానికి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి బోర్డర్లో ఉన్నటువంటి జిల్లాల అధికారులతో, కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ఒక బార్డర్ మీటింగ్ కూడా మేము ఏర్పాటు చేసుకుని వాళ్ళ వైపు నుంచి మనకు తీసుకోవాల్సినటువంటి చర్యల మీద కూడా డిస్కస్ చేసి మన వైపు నుంచి ఎంత గట్టిగా మనం చర్యలు తీసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా అటు నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళ సహకారాన్ని కూడా పూర్తిగా మనం కోరడం జరుగుతుంది. మన వైపు నుంచి కూడా వాళ్ళకి సహకారం అందిస్తాం. చాలామంది నిందితులు కూడా మనకు ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడానికి కూడా మనకి ఒరిస్సా పోలీసులు కూడా పూర్తిగా సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కేసుల్లో మన వైపు నుంచి కూడా నిందితులు ఉన్నారు కాబట్టి, ముద్దాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా పట్టుకోవడానికి మన వైపు నుంచి కూడా అన్ని సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తున్నాం మనం. సో రాబోయే రోజుల్లో పూర్తి కోఆర్డినేషన్తో దీన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఒకప్పుడు గంజాయి విచ్చలవిడిగా దొరికేటప్పుడు అసలు ఇక్కడ గంజాయి అనేది ఎవరో పెద్దగా కాల్చేవారు కాదు.
Thank you.
అంటే ప్రస్తుత విషయం సార్, గంజాయి ఎప్పుడైతే నిషేధం నిషేధం అన్నారో ఇప్పుడు గంజాయికి బానిసలు అవుతున్నారు సార్. ఎందువల్ల అంటారండి? గంజాయి నిషేధం అన్న తర్వాతే కాలుస్తున్నారు.
గంజాయి మనకు తెలియదు అప్పుడు కాల్చేవాళ్ళ లేదనేటువంటి దానికి మన దగ్గర డేటా లేదు. సో ఇప్పుడు మనం దాని మీద ఫోకస్ పెట్టాం కాబట్టి మనకి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. అంతే తప్ప గతంలో కాల్చలేదు ఇప్పుడు కాలుస్తున్నారు అనేటువంటిది అది ప్రామాణికం ఏమి లేదు దానికి. ఇప్పుడు మనం దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము, ఎక్కడ ఏం జరుగుతుందో కనుక్కుంటున్నాం కాబట్టి మనకి ఇప్పుడు ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నట్టుగా మనకు డేటా తెలుస్తుంది.
Thank you sir.
ఈరోజు.
ఏఎస్ఆర్ జిల్లా ఎన్కార్డ్ మీటింగ్ ఇవాళ గౌరవ డీజీ గారు ప్లస్ ఎస్పీ గారు అండ్ జిల్లా అధికారులు అందరూ సమీపంలో ఇవాళ జరిగింది. లాస్ట్ ఎన్కార్డ్ మీటింగ్కి ఈ ఎన్కార్డ్ మీటింగ్కి ఉంటున్న ప్రోగ్రెస్ ఏంటి అని చాలా క్లోజ్గా రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగం చేయాల్సిన పనులు, ఎస్పెషల్లీ ఈ గాంజా నిర్మూలనలో వివిధ అదర్ డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఎవరెవరు గంజాయి పండించిన వాళ్ళు ఫార్మర్స్ని గుర్తింపు చేసేసి వాళ్ళకి కావాల్సిన ఆల్టర్నేటివ్ క్రాప్స్ వాళ్ళకి ఇవ్వడము స్పెసిఫిక్గా చేయడం జరుగుతుంది. ఈసారి దాదాపుగా 600 కంటే పైన ఫార్మర్స్ ఈసారి డిస్కషన్లో రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పిన్ పాయింటెడ్గా వాళ్ళ ఇంటి వద్దనే వెళ్ళి సర్వే చేసి వాళ్ళకి ఎట్లాంటి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఆల్టర్నేటివ్ క్రాపింగ్ కానీ, ఎట్లాంటి సహకారం ప్రభుత్వ ద్వారా కావాలి అని ఫస్ట్ ఒక క్వశ్చనర్లో ఒక వారం రోజుల్లో అది కలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసేసి రాబోయిన క్రాపింగ్ సీజన్స్లో, రాబోయిన ఈ ఫినాన్షియల్ ఇయర్లో వాళ్ళకి ఎట్లాంటి ఇంటర్వెన్షన్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాము. ఎందుకంటే ఈ 600 మంది ఖచ్చితంగా మళ్ళీ గంజాయికి వెళ్లకుండా వాళ్ళని ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి, without alternative, I mean with alternative క్రాప్గా వాళ్ళకు ఉన్న ఎకనామిక్ స్టేటస్ ఎట్లా పెంచాలని గురించి కూడా ఇవాళ డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా అవగాహన సదస్సులు మనకు ఉన్న age group, adolescent age groups, especially 12 years నుండి ఒక 18 సంవత్సరాల వరకు ఉంటున్న పిల్లలకి ఎక్కువ ఈ అడిక్షన్ సెంటర్స్లో రావడం జరుగుతుంది. సో వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయాలని గురించి కూడా వివిధ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ, అండ్ ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అందరికీ కూడా ఒక ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సినంత ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ చేసినప్పుడు ప్రత్యేకంగా దీనికి ఒక మెంటర్స్ ఇచ్చేసి ఈగిల్ గ్రూప్స్, అంటే ఈ ఒక్కొక్క స్కూల్స్లో మనం సఖీ సెంటర్స్ ఎట్లా ఒక గ్రూప్ ఫామ్ చేసామో, సిమిలర్గా ఒక ఈగిల్ గ్రూప్స్ కూడా స్టూడెంట్ లెవెల్లో తీసుకొని ఇట్లాంటి మత్తు పదార్థాలు వాళ్ళు వాడకుండా ఉండడానికి కావాల్సిన చర్యలు తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
శివ, కొంచెం సెల్ బ్యాక్.
ఇన్ఫర్మేషన్స్ కూడా ఎవరెవరు వాడుతున్నారు, ఎట్లా దొరుకుతున్న ఇన్ఫర్మేషన్ కూడా అప్పటికప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. విలేజ్ స్థాయిలో ఈ ప్రయత్నాలు తీసుకువెళ్ళడానికి కోసము ఒక ప్రత్యేక ఒక టీం ఫామ్ చేశాము. విలేజ్ లెవెల్లో విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ, అక్కడ ఉంటున్న మహిళా police and anganwadi worker, ANM వీళ్ళ పరిధిలో ఈ టీం పనిచేస్తుంది. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఈ ఆల్టర్నేటివ్ క్రాప్ గురించి మాట్లాడతారు. And every month at least ఒక్క గ్రామ సభ ఈ దీని గురించి, ఎస్పెషల్లీ సస్పెక్టెడ్ are vulnerable విలేజెస్లో ఇది చేయవలసిన వాళ్ళకి ఆదేశం ఇచ్చాము. ఈ ఫలితాలు ఇప్పుడు కనపడుతుంది. ఇప్పుడు ఎస్పీ గారు అండ్ డీజీ సార్ చెప్పినట్టు ఒక కమ్యూనిటీ లెవెల్లో మనం ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎట్లా తగ్గించేయాలి, వాళ్ళు గ్రామ పంచాయతీ ద్వారా ఎవరైనా గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తే కూడా ఆ గ్రామ పంచాయతీ ఒక రెసల్యూషన్ ద్వారా అది కూడా ప్రొహిబిట్ ఎట్లా చేయాలని గురించి కూడా ఇప్పుడు కమ్యూనిటీ మొబిలైజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి ఉన్న ఇంపాక్ట్ కూడా త్వరలో మనకి కనపడుతుంది. రాబోయిన సంవత్సరంలో కూడా మనం చేసిన లాస్ట్ ఇయర్ చేసిన ఎఫర్ట్స్ అన్ని కూడా ఖచ్చితంగా కంటిన్యూ చేయవలసింది ఉంటుంది.
Okay, thank you.